నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము 3వ చరణం. యెహోవా హెచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకనన్నింటినీ కోసివేయును అని రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, నాలుకతో చేసే పాపాలను యాకోబు ఈ మాటలనే ఉదహరించాడు. యాకోబు 3:5లో అయితే అంతిమముగా ప్రతి అబద్ధము వెలుగులోకి వస్తుంది. అబద్ధము ఇతర దోషాలను తాత్కాలికంగా కప్పుతుంది అని డిఎల్ మూడీ గారు అన్నారు. అబద్ధము మంచు బంతి లాంటిది, నువ్వు దాన్ని దొర్లిస్తున్న కొద్దీ అది పెద్దదవుతుంది, మార్టిన్ లూథర్ గారు అన్నారు. మనము మొదట అబద్ధం చెప్పడం అలవాటు చేసుకున్నప్పుడు చిక్కుల ముడిని అల్లుతున్నాము అని వాల్టర్ స్కాట్ అని ఆయన అన్నారు. దేవుడు చివరకు అబద్ధాలను కొనసాగనివ్వడు. అబద్ధికుడు చివరకు ఒక చిన్న తప్పు చేస్తాడు, దాంతో మిగిలినవన్నీ బయటకు వచ్చేస్తాయి. దేవుడు తప్పకుండా అబద్ధికులను నాశనం చేస్తాడు. అబద్ధికులు నరకాగ్నిగుండమునకు వారు వెళ్ళిపోతారు. అది ఏ సమయంలోనైనా జరగవచ్చు. క్రీస్తు విరోధి యొక్క అంతం కూడా అలాగ నరకాగ్నిలోనికే వాడు వెళ్తాడు. కాబట్టి అబద్ధములు ఆడువారు నరకంలో ఉంటారు. కాబట్టి అబద్ధములు ఆడుకుంటూ సాగిపోతున్నావా? జాగ్రత్త, అపాయం ముంచుకొస్తుంది. ఈరోజే నీవు మారు మనసు పొంది పశ్చాత్తపడి నీ బ్రతుకును మార్చుకొని క్షమాపణ పొందుకొని యేసు ప్రభు బిడ్డగా బ్రతికి యేసు క్రీస్తు ఇచ్చు ఆ నిత్యరాజ్యాన్ని, ఆ నిత్యానందాన్ని నువ్వు పొందుకోవాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పరిపూర్ణంగా మార్చి దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.